హాయ్ అండి, ఇదైతే ఇప్పుడు నేను చూపిస్తున్నది ఒక ఇంటి గృహప్రవేశం. అది ఎక్కడో కాదు, మనకి ఇప్పుడు టిడ్కో హౌసెస్ ఇచ్చారు కదండి గవర్నమెంట్. సో ఆ టిడ్కో హౌసెస్ వాటిల్లో చిన్న చిన్న మార్పులు అయితే చేయించుకున్నారు. అవన్నీ కూడా మీకు చూపిద్దామని అయితే వీడియో షూట్ చేశాను. గృహప్రవేశాలు చేసుకుంటే మమ్మల్ని కూడా ఇన్వైట్ చేస్తే ఇంకా వెళ్ళాము. సో ఒకసారి అయితే వీడియో షూట్ చేశాను. అసలు నిజంగా నాకు చాలా బాగా అనిపించిందండి. ఇదంతా కూడా కొంచెం ఎక్స్ట్రాగా వాళ్ళు వర్క్ చేయించుకున్నారు. ఈ గ్రిల్స్, ఈ మెష్ డోర్స్ ఇవన్నీ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చేయించుకున్నారండి. చాలా చాలా ఇప్పుడు కొంతమంది అయితే ఇలా గిన్నెల స్టాండ్, తర్వాత దేవుడి మూలకి ఇలా ప్లేస్ లేదని చెప్పి ఒక పక్కన కార్నర్లో పెట్టుకొని ఇలా అరేంజ్ చేసుకొని, తర్వాత సీలింగ్స్ అవన్నీ కూడా చాలా బాగా డిజైన్ చేసుకున్నారు. ఒక్కొక్కళ్ళు అయితే ఇంటి ముందు అలా ప్లాంట్స్ అవన్నీ చేసుకొని చక్కగా కూరగాయ మొక్కలు, తర్వాత పూల మొక్కలు అన్నీ చాలా బాగా నీట్గా అరేంజ్ చేసుకున్నారు. ఇంకా కొంతమంది ఇది ఇప్పుడు నేను చూపిస్తున్నది అయితే వేరే ఇల్లు అండి. ఇదైతే ఇంకా గృహప్రవేశం చాలా వర్క్ చేయించుకొని పెట్టుకున్నారు వీళ్ళు. అసలు ఈ వర్క్ చూసిన తర్వాత నాకు కళ్ళు చెదిరిపోయినాయి అండి, అంత బాగుంది. ఇదంతా వుడ్ వర్క్ వాళ్ళు చేయించుకున్నారు. తర్వాత కబోర్డ్స్, సీలింగ్స్, ఆ సీలింగ్కి ఉన్న లైటింగ్ ఇదంతా కూడా వాళ్ళు ఎక్స్ట్రాగా చేయించుకున్నారు. ప్రతి ఒక్కరి లైఫ్లో సొంత ఇల్లు అనేది ఒక గోల్ కదండి. సో ఇంకా ఉన్న దాంట్లోనే మనకి మనం అంత ఇల్లు కట్టుకోలేము, అంత అమౌంట్ పెట్టుకోలేము అనుకున్నప్పుడు ఇలా వచ్చినప్పుడు ఈ ఉన్న ఇంటిని నీట్గా ఉన్న దాంట్లో ఎంతో కొంచెం ఇన్వెస్ట్ చేసుకొని ఇలా నీట్గా అన్నీ అరేంజ్ చేసుకున్నారండి. చాలా బాగా అనిపించింది. ఇప్పుడు ఎవరికైనా ఉంటుంది కదా సొంత ఇల్లు, మన ఇల్లు అనేసరికి నీట్గా ఉండాలి, ఎవరైనా వచ్చి కూర్చున్నప్పుడు బాగుండాలి, క్లాస్గా కనపడాలి అని చెప్పి. సో ఇంకా ఉన్న దాంట్లో ఇట్లా అందంగా తీర్చిదిద్దుకున్నారండి వీళ్ళైతే. ఇక్కడ ఇంకా ఈ కార్నర్లో చూసారా, దేవుడి మూలకి కరెక్ట్గా ప్లేస్ సెట్ అవ్వలేదని చెప్పి ఇలా అయితే చిన్న గదిలా పెట్టించుకుంటారు, మందిరంలా పెట్టించుకున్నారు. ఇప్పుడు మీరందరూ అనుకోవచ్చు, ఇంత డబ్బులు ఉన్నప్పుడు ఇంత బాగా చేయించుకున్నప్పుడు సొంత ఇల్లు బయట కట్టించుకోవచ్చు కదా, బయటే ఇవన్నీ చేసుకోవచ్చు కదా నీట్గా అని. కానీ బయట ఒక ప్లేస్ తీసుకొని అక్కడ మళ్ళీ అదంతా కన్స్ట్రక్ట్ చేసి ఇవన్నీ మళ్ళీ ఎక్స్ట్రాగా ఇవన్నీ చేయించుకోవాలంటే చాలా మనీ కావాలి కదండి. ఇప్పుడు కాకపోతే కొంచెమైనా పెట్టుబడి పెట్టగలం అనుకున్న వాళ్ళు కొంచెం ఇలా డిజైన్ చేయించుకుంటున్నారు. అసలు ఏమీ లేదు, ఏం పెట్టలేము అనుకున్న వాళ్ళు ఇంకా యాజ్ it ఈజ్గా అలాగే గృహప్రవేశం చేసి పాలు పొంగిచ్చేసుకొని వెళ్ళిపోతున్నారండి. పర్వాలేదు, ఉండడానికైతే బాగానే ఉంది. కానీ కొంచెం మధ్య మధ్యలో వాటర్ ప్రాబ్లం అయితే ఉందని తెలుస్తుంది. మరి ఈ వాటర్ ప్రాబ్లం అనేది మనకు ఉన్న గవర్నమెంట్ అనేది కొంచెం దాన్ని దృష్టిలో పెట్టుకొని వాటర్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తే బాగుంటుందని అయితే నేను అనుకుంటున్నాను. మీ అందరి ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్ చేయండి.